బొమ్మనహాల్ మండలంలో ఇరవై ఒకటవ తేదీన బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున ధర్వాన్ని ధర్నాన్ని చేపడుతున్నాం ధర్నా ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పదిహేడు పదకొండు రెండు వేల ఇరవై నాలుగులో కృష్ణమూర్తి అనే ఒక వైశ్యుణ్ణి చంద్రగిరి గ్రామంలో దీనికి సంబంధించి ఈ హత్య ఉద్దేశం వెనుక ఉన్న విషయం ఏంటంటే కేవలం యాభై మూడు సెంట్ల భూమి కోసం ఆయన్ని హత్య చేయడం జరిగింది ఈ విషయాన్ని గతంలోనే సర్వే అనేది ఆయన బతుకున్నప్పుడే సర్వేకి పెట్టడం జరిగింది సర్వే పెట్టాము అయినా అప్పటి నుంచి ఇప్పటి వరకు సర్వే అనేది ఎంఆర్ఓ గారు కానీ సర్వేర్లు కానీ పట్టించుకోని బాప్ అనేది ఇంతవరకు లేదు గత పదహేను రోజుల క్రితం ఎంఆర్ఓ గారితో నేను మాట్లాడడం జరిగింది ఒక పది రోజుల క్రితం కూడా నేను డైరెక్ట్గా బొమ్మలహాలకి మేము మా బహుజన్ సమాజ్ పార్టీ నాయకులు వెళ్ళి కలవడం జరిగింది ఆయన వచ్చేసి ఇరవై ఒకటవ తేదీ తప్పకుండా మేము సర్వే చేస్తాం బాధితులకు న్యాయం చేస్తాం అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది కాకపోతే ఈరోజు ఆయన మార్నింగ్ నాకు కాల్ చేసి ఒక లాయరు లాయర్ నోటీస్ పంపించాడు లాయర్ నోటీస్ లాయర్ నోటీస్ పంపించాను పంపించాడు ఒక లాయరు మేము సర్వే చేయడానికి ఇంకొక డేట్ తీసుకుంటాము అనే చెప్తా అన్నాడు అంటే మీరు ఇంకొక డేట్ తీసుకుంటా ఇలాగే కొనసాగించుకుంటా పోతూ ఇప్పుడు కృష్ణమూర్తిని అంత చేశారు ఇప్పుడు దీనికోసం కృష్ణమూర్తి తమ్ముడు పోరాటం చేస్తా ఉన్నాడు ఇప్పుడు కృష్ణమూర్తి తమ్ముడిని వాళ్ళ ఫ్యామిలీలు ఫ్యామిలీ జరిగేంత వరకు మీరు ఇదే విధంగా కొనసాగిస్తారా అని చెప్పేసి నేను ప్రశ్నిస్తున్నా ఇదే విషయమే ఆ రోజు కూడా ఎంఆర్ఓ అడగడం కూడా జరిగింది లేదు సార్ మేము అలా ఎందుకు చేస్తాం ఖచ్చితంగా ఇరవై ఒకటో తేదీ సర్వే చేస్తామని చెప్పేసి ఆయనే ఇరవై ఒకటవ తేదీ సర్వే ఉంటుంది అని చెప్పేసి నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది నోటీస్ ఇచ్చినప్పటికీ ఈ రోజు ప్రత్యేకంగా ఫోన్ చేసి అడ్వికేట్ నోటీస్ పంపించాడు దీని గురించి చూసి ఆలోచన చేసి చెప్తాం అడ్వికేట్ నోటీసులకి మీరు ఎట్లా రెస్పాండ్ అవుతారు అదేమన్నా కోర్టు నోటీస్ అనే నేను క్వశ్చన్ చేస్తున్నా మీకు అన్ని తెలిసి అధికార పార్టీ నాయకులు మీ పైన ఒత్తిడి ఉంది కాబట్టి మీరు ఇలా చేస్తున్నారని చెప్పేసి నాకు తెలుసు మీరు అధికార నాయకులు ఒత్తిడికి మీరు బాధితులకు అన్యాయం చేస్తే బహుజన్ సమాజ్ పార్టీ సహించదని చెప్పేసి అందుకోసమే ఖచ్చితంగా చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం బాధితులకు న్యాయం జరిగే తీరాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం లేకపోతే ఇరవై ఒకటవ తేదీ బొమ్మలాల్ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు బహుజన్ సమాజ్ పార్టీ భారీ ఎత్తున ధర్నా నిర్వహిస్తుందని చెప్పి చెప్పేసి తెలియజేస్తూ జై మండలంలోని కమ్యూనిటీకి చెందిన కృష్ణమూర్తి అనే వ్యక్తిని అతి దారుణంగా చంపడం జరిగింది అతను ఆయన భూమిని కాజేయాలనే ఉద్దేశంతో మరి అధికార పార్టీకి సంబంధించిన నా పేరు కాసాని నాగరాజు బహుజన్ సమాజ్ పార్టీ అనంతపురం జిల్లా ఇన్ఛార్జ్ ముఖ్యంగా ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే బొమ్మనహల్ సంబంధించి ఒక సర్వే దాంట్లో గతంలో ఉన్నటువంటి కృష్ణమూర్తి అనే వ్యక్తి సంబంధించిన భూమిని అక్కడ వేరే వాళ్ళు శ్రీరాము ద్వారా వాళ్ళు కొనుక్కున్నారు అయితే ఆ కృష్ణమూర్తి అనేది ఈ సర్వే చేయించే విషయంలో ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి ఎంఆర్ఓ గారు సర్వే చేసి ఆ ఎవరి స్థలం వాళ్ళదని చెప్పేసి అందరికీ హద్దులు ఏర్పడితే ఎటువంటి సమస్యలు ఉండవు అయితే అక్కడ అట్లా చేయకోకుండా కేవలం సర్వే చేయకోకుండా లేట్ చేయడం వల్ల అక్కడ ఉన్నటువంటి కృష్ణమూర్తి అనే వాళ్ళని ఆ దారుణంగా అక్కడ ఉన్నటువంటి శ్రీరాములు గారు చంపేసారు ఎందుకు చెప్పారంటే ఈ సర్వేయింగ్ విషయంలో కూడా చేయమని చెప్తే అక్కడ వాళ్ళకు ఉన్నటువంటి శ్రీరాములు వాళ్ళు సంబంధించినటువంటి కృష్ణమూర్తి గారిని చంపడం జరిగింది అంటే ఈ వైశ్యులకి ఎవరు ఎవరు సర్వే చేయమని చెప్పి అడిగినందుకే కృష్ణమూర్తి గారు నేను చంపేశారు అదే విధంగా ఇప్పుడు మరీ సర్వే చేయమని చెప్పేసి మరీ అడుగుతున్నా గానే మళ్ళీ ఈ రోజు ఒకటి చేయండి మళ్ళీ చేస్తాము మళ్ళా చేస్తామంటున్నారు కాబట్టి ఈ వైశ్యులకు సంబంధించిన వాడికి రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎప్పుడెక్కడైనా కానీ ఎస్సీ ఎస్సీ బీసీ మైనార్టీలు ఓసీ అయినటువంటి అందరికీ అనుకూలంగా పనిచేసే బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కాబట్టి మేము ఆ బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలోనే ఈ ఇరవై ఏడో తారీఖు అక్కడ నాకు ఎమ్ స్థానిక ఎంఆర్ఓ గారు సర్వే చేయించకపోతే ఇరవై ఒకటో తరగతి ఇరవై ఒకటవ తేదీ బౌల్య సమాజ పార్టీ ద్వారా పూర్తిగా అక్కడ ధర్నా చేసి అక్కడ ఉన్నటువంటి వైష్యులకి న్యాయం జరిగేంత వరకు మా బౌల్య సమాజ పార్టీ పోరాటం చేస్తాను చెప్పేసి ఈ విలేకరుల ద్వారా తెలియజేయడం జరిగింది జై కోతు పనులతోనే ఈ హత్య జరగడం జరిగింది కానీ ఆ వైశ్య కమ్యూనిస్ట్ చెందినటువంటి మరి కృష్ణమూర్తి గారు ఒక బ్రాహ్మణి వైశ్య కాబట్టి మరి ఆయనను వాళ్ళు ఏమి చేసుకోలేదనే ఉద్దేశంతో దుర్ దురదృష్టంతో ఆయన్ని మట్టు పెట్టడం జరిగింది కానీ ఇలా చేసుకోవడం అనేది చాలా బాధాకరమైన విషయము వాటికి సంబంధించినటువంటి మా మండలానికి సంబంధించినటువంటి బాధితులకు సర్వే చేసి న్యాయం చేయకపోతే రేపు ఇరవై ఒకటిన బొమ్మనహల్ మండలంలోనో మరి ఎంఆర్ఓ గారి ఆఫీసు ముందర పెద్ద ఎత్తున ధర్నా చేపట్టడానికి చేపట్టడానికి బహుజన సమాజ్ పార్టీ సిద్ధంగా ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మరి ఎంఆర్ఓని ని ఆర్జీఓని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం జై భీమ్ జై కాన్షిరా